Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక అద్భుతమైన వీడియో, చాలా మంచి ప్రాపర్టీ, బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక five hundred meters, just five hundred meters Balanagar దగ్గర ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ బెంగళూరు హైవే మీద నుంచి, అది కూడా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా మొత్తం ఇళ్ల మధ్యలోనే వస్తాము. మంచి ఫీచర్ ఉన్న ఏరియా అనమాట ఇది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది మొత్తం కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు మొత్తం కూడా హౌసెస్ చూడొచ్చు, కొత్త కొత్త కన్స్ట్రక్షన్లు. అయితే ఇక్కడ నుంచి ఇక్కడ మీకు నేను ఈరోజు ఇప్పుడు చూపించే వెంచర్లో ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సెంటర్లో డివైడర్ ఉంది, ఆ పక్క ఈ పక్క రోడ్ ఉంది, మొత్తం కరెంట్ లైన్లు కూడా ఉన్నాయన్నమాట, డ్రైనేజీలు ఉన్నాయి. సో మీరు మొత్తం చుట్టుపక్కల అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా మంచి లేఅవుట్ అనమాట. అయితే ఇదే సిక్స్టీ ఫీట్ రోడ్కి చూడొచ్చు మీరు చుట్టుపక్కల మొత్తం హౌసెస్. అయితే ఇదే సిక్స్టీ ఫీట్ రోడ్కి రెండు ప్లాట్లు, అంటే రెండు వందల గజాల ప్లాట్లు రెండు అయితే మనకు మంచి రేట్లో అయితే వచ్చేసాయి. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఏదైతే అక్కడ ఏదైతే డ్రైనేజ్ దగ్గర స్టోన్ ఉందో అక్కడి నుంచి చూసుకుంటే అక్కడ ఎల్లో కడ్డీ అనమాట. తర్వాత ఆ ఎల్లో స్టోన్, ఈ ఎల్లో స్టోను. ఇది ముప్పై ఆరు యాభై సైజు, రెండు వందల గజాలు. అలానే దీని పక్కనే ఇంకొక ప్లాట్ ఉంది. ఇక్కడ ఈ స్టోను, అక్కడ ఆ స్టోను మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం ఇదొక ప్లాట్ అనమాట. మొత్తం రెండు ప్లాట్లు కలిపి నాలుగు వందల గజాలు, రెండు వందలు రెండు వందల గజాలు, నాలుగు వందల గజాల ప్లాట్ అయితే జబర్దస్త్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మనకు షాద్ నగర్ వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ ఒక పది పదిహేను కిలోమీటర్లే. ఇటు జడ్చర్ల ఎస్ఈజెడ్కి వెళ్ళాలన్నా ఒక పది పదిహేను కిలోమీటర్లే. సో ఎయిర్పోర్ట్కి అయితే నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే నంబర్ వన్ లొకేషన్ అనమాట. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే రాబోయే రీజనల్ రింగ్ రోడ్ ఇక్కడికి చాలా దగ్గరలోనే రాబోతుంది. మేబీ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ మధ్యలోనే ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా రాబోతుంది అనమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.